My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న, ఏంటి బావా దీపే కదా నీతో ఈ నాటకాలన్నీ ఆడిస్తుంది, లేకపోతే మా అమ్మా నాన్న చేతితో దీపక్ తల్లిదండ్రులుగా పెళ్లి చేయడం ఏంటి? ఇదంతా కూడా ఈ దీప ప్లాన్, నాకు బాగా తెలుసు. అవునే, కరెక్ట్గా చెప్పు, ఈ దీపకి పెళ్ళిళ్ళేమీ కొత్త కాదు కదా, పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటుంది, అప్పుడే కదా దీనికి అనుకున్నది దొరుకుతుంది. పారు అని కార్తీక్ అంటాడు. ఏంట్రా నేను అన్న మాటలు తప్పేముంది, నిజమే కదా, ఈ దీప పెళ్ళిళ్ళ మీద పెళ్ళి చేసుకోవట్లేదా చెప్పు, ఏం పాపం చేసిందో ఏ జన్మలో, అందుకే ఈ జన్మలో ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటుంది అని వెనకాలనే ఇక కార్తీక్, అవునా పారు, అయితే మరి పెద్ద మేడం ఎన్ని పాపాలు చేసింది, కనీసం ఈ జన్మలో ఒక్క పెళ్ళి కూడా కాలేదు, ఇప్పటికి 3 సార్లు పెళ్లి దాకా వెళ్ళి ఎందుకు పెళ్ళి ఆగిపోయింది చెప్పు. ఈ లెక్కన చూస్తే జ్యోత్స్న ఎన్ని పాపాలు చేసుంటుందో. అసలు జాతకం చెప్పినట్టు పంతులు గారు జ్యోత్స్నకి పెళ్ళవుతుందో లేదో, లేదంటే ఇలాగే బ్రహ్మచారిణిగా మిగిలిపోతుందేమో, అప్పుడు దేనికి సమాధానం చెప్పు పారు అని వెనకాలనే అప్పుడే అక్కడ ఉన్న సుమిత్ర ఈ మాటలన్నీ కూడా వింటుంది. ఒక్కసారిగా సుమిత్ర గుండె పగిలినంత పనవుతుంది. ఇక పారిజాతం, ఏంట్రా నా మనవరాళ్ళే అంటున్నావు? అండం కాదు పారు, నేను అడిగేది నిజమే. ఇప్పటికే జ్యోత్స్నకి పెళ్లి కావటం లేదు, అంతలోనూ దీప మెళ్ళో ఉన్న తాళిని తెంచింది. ఈ పాపం ఊరికే పోతుందా ఏంటి చెప్పు? నట్టింట్లో ఇంత పాపం జరిగితే దీపకి జ్యోత్స్నకి పెళ్ళవుతుందా చెప్పు పారు అని వెనకాలనే, ఏంటి బావా శాపనార్థాలు పెడుతున్నావా? నా పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. అవును చూడు జ్యోత్స్న, పెళ్ళి జరగాలని నేను దీప మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, అందుకే అత్తతో మామయ్యతో పెళ్లి చేర్పించమని అడుగుతున్నాం. కన్యాదానం చేస్తే ఆ ఫలితం ఖచ్చితంగా తల్లిదండ్రులకి దొరుకుతుందంట, అందుకని నీ పెళ్లి కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని కార్తీక్ అంటాడు. చాలా బాగుందిరా, ఫ్లవర్స్ పెట్టాలంటే మీ తాత చెవులోనో లేదంటే దశరథ చెవులోనో పెట్టు, మా చెవులో కాదు. నీ పెళ్ళం నీ తెలివితేటలు మాకు బాగా తెలుసు, మీ మాటలు మేమెందుకు నమ్ముతాం? ఇదంతా ఎందుకు చేస్తున్నారో మాకు బాగా తెలుసు, ఈ ఇంట్లో వాళ్ళకి దగ్గర అవడమే కోసమే కదా. పారు, నువ్వు ఇలాంటి మాటలు చెప్పి జ్యోత్స్నని చెడగొడుతున్నావు. అయినా జ్యోత్స్నను ఒకరు చెడగొట్టాలా ఏంటి? జ్యోత్స్నకి నీకంటే అడ్డమైన బుద్ధులన్నీ ఉన్నాయిలే. పారు, నీతో మాట్లాడుతూ ఉంటే మా టైం అంతా వేస్ట్ అవుతుంది, మనం వెళ్దాం పద దీప అంటూ కార్తీక్ దీపం తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర ఈ మాటలన్నీ విని రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. సుమిత్ర, నాన్న మాట్లాడుతుంటే అలా మధ్యలోనే వచ్చేసావేంటి? నా నిర్ణయం నేను చెప్పాను కదండి, నేను మధ్యలో రాలేదు. చూడు సుమిత్ర, నాన్న మాటిస్తే ఆ మాటకి కట్టుబడి ఉంటానని నువ్వు నాన్నతో చెప్పావు, గుర్తుందా? చెప్పానండి. అప్పుడు కార్తీక్ అలాంటి కోరిక కోరుతాడని నాకు తెలియదు కదా.
తెలిసినా తెలియకపోయినా మనం మాట ఇచ్చాం. ఆ మాటని తప్పితే నాన్న పరువు ఏమవ్వాలి చెప్పు సుమిత్ర. అందుకని నీ ప్రాణాలు కూడా తీయాలి, నా కూతురు ప్రాణాలు కూడా తీయాలనుకున్న మనిషికి నేను తల్లి స్థానంలో ఉండి కన్యాదానం ఎలా చేస్తానండి? చెయ్యాలి సుమిత్ర. అవును, కన్యాదానం చేయటం వల్ల ఫలితం వస్తుంది తప్ప పాపం రాదు కదా. చెప్పు సుమిత్ర. దీపకి తల్లిదండ్రులు లేరు, ఎక్కడ ఉన్నారో కూడా తెలీదు. అలాంటి దీపకి మనం కన్యాదానం చేస్తే ఆ ఫలితం ఖచ్చితంగా దొరుకుతుంది కదా. దీప సంతోషంగా ఉంటుంది. జ్యోత్స్నకి పెళ్లి కావాలని మనం ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. జ్యోత్స్న పెళ్లి దీప పెళ్లితో జరుగుతుందేమో ఆలోచించు. మీరు చెప్తుంది నిజమే అనిపిస్తుందండి. నిజంగానే జ్యోత్స్న పెళ్ళి జరుగుతుందంటారా? జరుగుతుంది సుమిత్ర. దీప కార్తీక్ల పెళ్ళి ఈ ఇంట్లో జరిపిద్దాం. శుభకార్యం జరిగితే ఇంట్లో అందరూ కూడా సంతోషపడతారు. కాంచన కూడా ఇంటికి వస్తుంది. అప్పుడు మళ్ళీ ఈ ఇంట్లో శుభకార్యాలు మొదలవుతాయి. మనం అందరం కోరుకున్నట్టు జ్యోత్స్న పెళ్లి కూడా జరుగుతుంది. సరే అండి, అలాగే, దానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని సుమిత్ర అంటుంది. దశరథ చాలా సంతోషపడతాడు. ఇక ఉదయం అవుతుంది. కాంచన, ఒరే కార్తీక్, మీ తాతని ఏదో కండిషన్ పెడుతున్నాను అన్నావు, ఆ కండిషన్ ఏంటో చెప్పలేదు. అత్తయ్య, అది నేను చెప్తాను దీపా. అమ్మా, దీపకి నాకు సో ఆ ఇంట్లో పెళ్లి జరిపించాలని చెప్పాను. ఏంటా నువ్వు అంటుంది? అవునమ్మా, దానికి వదిన ఒప్పుకుంటుందా? ఒప్పుకోవాలి. దీప తల్లిదండ్రులుగా మావయ్య, సుమిత్ర అత్తయ్య కన్యాదానం జరిపించాలని, ఆ ఇంట్లో మా పెళ్లి జరిపించాలని అడిగాను. ఇదే నా కండిషన్ అని కూడా చెప్పాను. వాళ్ళు ఒప్పుకోర్రా. అయినా ఆ ఇంట్లో పెళ్లి చేసుకోవడం ఏంట్రా, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇదంతా నేను దీపని నిన్ను ఆ ఇంటికి దగ్గర చేయడానికే అమ్మా. కానీ వాళ్ళు నీ మాటని ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారన్న నమ్మకం నాకుంది. ఒక ప్రయత్నం అయితే చేశాను. ఈరోజు తాత నిర్ణయం ఏంటో చెప్తానన్నాడు. వెళ్ళాక తెలుస్తుంది అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక దీప అలాగే కార్తీక్ అయితే ఇక శివనారాయణ ఇంటికి వస్తారు. శివనారాయణ ఇంటికి రాగానే అక్కడ పంతులు ఉంటాడు. పంతులు చూసిన దీప కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలోకి పారిజాతం అలాగే సుమిత్ జ్యోత్స్న కూడా కిందికి వస్తారు. ఇక పారిజాతం, ఏంటి మీ తాత పంతుల్ని పిలిపించాడేంటి? కొంపదీసి మీ తాత దీపకి కార్తీక్ గడికి ఇంట్లో పెళ్లి చేయడానికి ముహూర్తం పెట్టిస్తున్నాడా ఏంటి? తాత ఒప్పుకున్నా మమ్మీ ఒప్పుకుంటుందా ఏంటి? ఖచ్చితంగా ఒప్పుకోదు, పదక్రని అని చెప్పేసి అనగానే ఇక దీప, బావా ఏంటి పంతులు గారు, నాకు అదే అర్థం కావట్లేదు, పద దీప అని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్ళిపోతూ ఉంటే ఇక శివనారాయణ, ఎక్కడికి రా, ఇక్కడికి రండి. సరే ఏంటి సార్? ఇద్దరు అక్కడ కూర్చొని మీ జాతకాలు చెప్పండి పంతులు గారికి. ఇప్పుడు మా జాతకాలు ఎందుకు సార్? నువ్వు అడిగావుగా మమ్మల్ని నీ పెళ్లి జరిపించమని, దానికోసమే పంతులు గారు ముహూర్తం పెడతారు మీ ఇద్దరు జాతకాలు ఇస్తే.
వెనకాలే దీపా కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక పారిజాతం, ఏంటండి ఈ నిర్ణయం మీరు తీసేసుకుంటే సరిపోతుందా ఏంటి? వాడు కన్యాదానం జరిపించాలి అన్నాడు. దానికి సుమిత్ర దశరథ దీప తల్లిదండ్రులుగా పీటల మీద కూర్చోవాలి. మరి దీనికి సుమిత్ర ఒప్పుకుందో లేదో తెలుసుకోకుండానే ఇదంతా చేసేస్తున్నారా ఏంటి? ఏంటి సుమిత్ర మాట్లాడవేంటి? నీ కూతురి ప్రాణాలు తీయాలని చూసింది. దశరథ ప్రాణాలు దీనివల్ల ప్రాణాపాయ స్థితి వరకు వెళ్ళాయి. అలాంటి దీనికి నువ్వు కన్యాదానం చేస్తావా? అత్తయ్య మీరు ఆగండి. పారు నువ్వు వాగుతావా అని కార్తీక్ అంటాడు. ఏంట్రా ఆగేది, నేను చెప్పే ఎన్ని నిజాలు కదా? లేదత్తయ్య, నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జ్యోత్స్న అత్తయ్య, ఇక ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు. పంతులు గారు ఆలస్యమవుతుంది, మీరు ముహూర్తం పెట్టండి. అమ్మా, వీళ్ళ జాతకాలు చూసినంత ప్రకారం వీళ్ళ జాతకం చాలా అద్భుతంగా ఉంది. ఒకరికొకరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు ఉంది. అంత అద్భుతంగా ఉంది జాతకం అని వెనకాలనే దీపా దశరథ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ జ్యోత్స్న పారిజాతం కూడా షాక్ అయిపోతారు. ఇక పంతులు గారు, అవునమ్మా, వీళ్ళిద్దరు రాసులు బాగా కలిసాయి. వీళ్ళ అన్యోన్యత వీళ్ళ ప్రేమ చాలా బాగా ఉంటుంది. అవును, జీవితాంతం వీళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. 100 ఏళ్ళు వీళ్ళిద్దరూ ఆనందంతో బతుకుతారు. ఇలాంటి జాతకం నేను ఎప్పటికీ చూడలేదు. ఇంత అన్యోన్యంగా ఉంది. ఆ పార్వతి పరమేశ్వరుల్లా ఉంది అని వెనకాలే ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది, నేను బావని దీపని దూరం చేద్దామనుకుంటే ఈ పంతులేంటిలా చెప్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, చూడండి, ముందు వాళ్ళ పెళ్ళికి ముహూర్తం పెట్టించండి. అమ్మా, 2 రోజుల్లో పౌర్ణమి, ఆ గడియల్లో పెళ్లి చేసిపిస్తే జాతకులకు అద్భుతం జరుగుతుంది, వాళ్ళు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఎల్లుండా ముహూర్తం పెట్టాను. సరే పంతులు గారు, మీరే వీళ్ళ పెళ్లి కూడా జరిపించాలి. సరే బాబు వెళ్ళొస్తాను అని చెప్పేసి పంతులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్, thanks పెద్దయ్య గారు, thanks madam, thank you చిన్న సార్, నేను అడిగిన కోరికని ఒప్పుకున్నందుకు. చూడు, నువ్వు ఈ కోరిక ఎందుకు అడిగావో, ఏ ఉద్దేశంతో అడిగావో నాకు తెలీదు, కానీ దీనివల్ల ఈ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని నేను నమ్ముతున్నాను. నీ వల్ల నా కూతురు పెళ్లి జరగాలి, అందుకనే ఈ పెళ్లికి నేను ఒప్పుకున్నాను అని చెప్పేసి సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం జ్యోత్స్న కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దీప, బావా నాకు చాలా సంతోషంగా ఉంది అని కార్తీక్ని హగ్ చేసుకుంటుంది. దాంతో జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీప ఏమైంది? సుమిత్రమ్మ గారు ఇంత తేలిగ్గా ఒప్పుకుంటారు అనుకోలేదు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది బావా. దీప, చెప్పాను కదా ఖచ్చితంగా అత్తయ్య మావయ్య ఒప్పుకుంటారని. ఇప్పుడు నీకు సంతోషమా? వీళ్ళ సంతోషం చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది. పొదవే, ఇదంతా నీ వల్లే పాపిష్టిదానా.
గ్రానీ, ఎలా అయినా ఈ పెళ్ళి ఆపాలి. ఏం చేసి ఆపుతావు? అక్కడ మీ అమ్మ, మీ నాన్న, మీ తాత అందరూ కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు మనం ఏమైనా చేసినా ఏమైనా మాట్లాడినా అది మనమే చేసామని అర్థమైపోతుంది. అప్పుడు కానీ మీ తాత నన్ను మెడపట్టి బయటకు గంటేస్తాడు. నేనైతే ఏమీ చేయలేను, నువ్వేమైనా చేయగలవైతే చేసుకో అని చెప్పేసి అంటుంది. చేస్తాను గ్రానీ, ఎట్టి పరిస్థితిలోనూ ఈ పెళ్లి జరగదు. తాత, నాన్న, అమ్మ అందరూ కలిసి దీప పెళ్లి చేస్తే ఈ ఇంట్లో నేను చూస్తూ ఊరుకుంటానా? ఊరుకోను. పీటల మీద కూర్చొని దీప కన్యాదానం ఎలా చేయించుకుంటుందో నేను చూస్తానుగా అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కాంచన అనసూయకి ఈ మాటలు వేసి తెలిసి ఎంతో సంతోషపడతారు. నేను చెప్పింది నిజమేనా కార్తీక్? అవును మమ్మీ, నేను చెప్పేది నిజం అని వెనకాలనే అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక ఇదే విషయం దీప అలాగే కార్తీక్ కావేరికి కూడా చెప్తారు. స్వప్న కాశీకి కూడా చెప్తారు. అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక కావేరి అయితే నమ్మలేకపోతున్నానే, కార్తీక్కి దీపకి ఆ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తున్నారంట. అవును మమ్మీ, అసలు తాతయ్యకి ఉన్న కోపానికి ఇది యాక్సెప్ట్ చేస్తాడని అస్సలు ఊహించలేదు. వాళ్ళందరూ మంచి వాళ్ళే, ఆ జ్యోత్స్న తప్ప అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే శ్రీధర్ అక్కడికి వస్తాడు. ఏంటి, నాకు ఒక పెద్ద మనిషి నేను ఇంట్లో ఉన్నానని తెలిసి కూడా నాతో ఏమీ చెప్పకుండా ఫోన్లో మాట్లాడుకుంటున్నావేంటి? ఇదేంటి, మీకు ఇన్ని విషయాలు తెలిస్తే ఈ విషయం తెలియలేదా? దేని గురించి? అంతేలే, మీకు అడ్డమైన విషయాలన్నీ చేరవేయడానికి ఆ ఇంట్లో ఉన్న ఆ పెద్ద ఆవిడ మంచి విషయాలు చెప్పడానికి మీరు అవసరం లేదనుకుంటా. కావేరి, అడ్డదిడ్డంగా మాట్లాడకుండా స్ట్రైట్గా మాట్లాడు. నేను ఇలాగే మాట్లాడతాను, అర్థమైతే వినండి, లేకపోతే మానేయండి అంటూ కావేరి వెళ్ళిపోతుంది. కావేరి పెద్ద ఆవిడ అడ్డమైన విషయాలు అంటుందంటే ఖచ్చితంగా అత్తయ్య గారి గురించి అయి ఉంటుంది. ఆ ఇంట్లో ఏదో జరుగుతుంది, నాకు తెలియలేకపోవడం ఏంటి? ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి శ్రీధర్ పారిజాతానికి కాల్ చేస్తాడు. ఇక పారిజాతం, ఏంటి వీడు ఫోన్ చేస్తున్నాడు? ఏంటి అల్లుడు ఫోన్ చేసావేంటి? ఏంటి అత్తయ్య గారు, ఇక్కడ ఏం జరిగినా ఏం చేసినా నేను మీకు చెప్తాను కదా, మీరు కూడా అక్కడ ఏం జరిగినా నాకు చెప్తారు కదా. మరి మీ ఇంట్లో ఏదో జరగబోతుందంట, దానికి నాకెందుకు చెప్పలేదు? ఏం చెప్పమంటావు? ఆ చండాలన్నీ చెప్పుకుంటే తగ్గిపోతుందా ఏంటి? ఏంటది? ఏముంది, జ్యోత్స్న ఆ దీపమెళ్ళ తాళి తెంచిందిగా, దానికి ఆ కార్తీక్ గాడు, అదే నీ కొడుకు, వాడు పెద్ద మాయల పకీరి, అందుకే ఇంత పెద్ద కోరిక కోరాడు. ఏంటత్తయ్య గారు, కొంప తీసి ఆస్తిలో సగభాగాన్ని అడిగాడా నా కొడుకు? అది అడిగినా బాగుంట్రా, అంతకన్నా ఘోరమే అడిగాడు. కొంప తీసి ఆస్తి మొత్తం అడిగాడా ఏంటి కాడు నా కొడుకు? లేదు, దీపకి కార్తీక్కి పెళ్లి చేయమని, కాంచన సుమిత్ర అనసూయలని కన్యాదానం చేయమని అడిగాడు. ఏంటి, ఆ దీపమెళ్ళలో ఒకసారి తాళి కట్టినందుకే వాడికి ఇంత దరిద్రం జరిగింది. ఇది సరిపోనట్టు మళ్ళీ దీపమెళ్ళలో తాళి కడతాడా? అవును, మా ఉద్దేశం కూడా అదే.
రేపే వాళ్ళ పెళ్ళి మా ఇంట్లోనే, దానికి అందరూ కూడా ఆహ్వానితులే. అంటే నేను కూడానా? మరి కొడుకు తండ్రిగా నేను అక్కడ ఉండాలి కదా. ఏమో అది ఆ కార్తీక్ గారిని అడుగు అంటూ పారిజాతం కాల్ కట్ చేస్తుంది. అత్తయ్య గారు, నాకు విషయం తెలిసాక నేనెందుకు సైలెంట్గా ఉంటాను? ఖచ్చితంగా అక్కడికి వస్తాను. నా కొడుకు పెళ్ళి ఏం లేకుండా ఎలా జరిపిస్తాడా ముసలోడు? వస్తాను, ఆ పెళ్ళి జరగకుండా ఎలా అయినా ఆపేస్తాను. అవును అని చెప్పేసి శ్రీధర్ అనుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. దీపా కార్తీక్ను పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లా రెడీ అవుతారు. ఇక శౌర్య, అమ్మా నాన్న మీరేంటి ఇలా రెడీ అయ్యారు? ఈరోజు మీ అమ్మా నాన్నకి పెళ్ళి అని అనసూయ అంటుంది. అవునా? అవును, నువ్వు వాళ్ళ పెళ్ళి చూడలేదు కదా. ఎందుకు చూడలేదు? ఆ రోజు నాన్న అమ్మ మెడలో తాళి కట్టాడు కదా, నేను చూశాను కదా. అవునే, కానీ ఇలా మేళాలు వాయిద్యాలతో మధ్యలో పెళ్లి జరగలేదుగా, అందుకే ఈరోజు వాళ్ళిద్దరికీ ఆ రకంగా పెళ్లి జరుగుతుంది. అవునా? భలే భలే, ఎవరికైనా తల్లిదండ్రులకి పుట్టకముందే పెళ్ళవుతుందంట, కానీ నాకు మా అమ్మ నాన్న నా కళ్ళ ముందే పెళ్లి చేసుకుంటున్నారు అని శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అందరూ కూడా శివనారాయణ ఇంటికి వెళ్తారు. శివనారాయణ ఇంట్లో కూడా పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక సుమిత్ర, ఇదంతా నా కూతురి సంతోషం కోసం చేస్తున్నాను, ఈ శుభకార్యంతోనైనా నా కూతురు జ్యోత్స్నకి పెళ్లి కావాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక పారిజాతం, ఓసే జ్యోత్స్న, అక్కడ ఇంట్లో అందరూ కూడా పెళ్లి గురించి చాలా హంగామా చేస్తున్నారే, నువ్వేమింత ప్రశాంతంగా కూర్చున్నావు? గ్రాని, ఈ పెళ్లి జరగదు. ఏంటే అక్కడ వాళ్ళందరూ అంత కాన్ఫిడెంట్గా ఉంటే నువ్వింత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు? నీ మైండ్ ఏమైనా దొబ్బిందా? లేదు గ్రాని, ఈ పెళ్ళి జరగదు. ఎలా చెప్తున్నావు? ఎందుకు ఈ పెళ్లి జరుగుతుంది? నువ్వు ఆ దీపమెళ్ళ తాళి తెంచినందుకు. ఆ దానివల్లే ఈ పెళ్లి జరగదు. నువ్వేమంటున్నావు జ్యోత్స్న? పెళ్లి జరగాలంటే ఏం కావాలి గ్రాని? ఏముంది, తాళి ఉంటే సరిపోతుంది కదా. ఆ తాళే దొరలేకపోతే ఏమంటున్నావే నువ్వు? అవును గ్రాని, దీప మెడలో కట్టాల్సిన బావ తాళి ఇప్పుడు అక్కడ లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగిపోతుంది. సూపరే మనోరాలా, ఇన్ని హంగామాలు చేసినా ఇంత చేసినా మీ అమ్మ డాడీ కన్యాదానం చేసినా తాళిబొట్టు లేకుండా పెళ్ళెలా జరుగుతుంది? సో దీప మళ్ళీ ఇవ్వడం గ్యారంటీ. అవును, ఎలా ఉంది నా ప్లాన్? అదిరిపోయింది. పద, ఆ సీన్ చూడ్డానికి మనం కూడా ఉండాలి కదా అని చెప్పేసి ఇద్దరు కూడా కిందకి వెళ్తారు. ఇక శ్రీధర్ కూడా అప్పుడే అక్కడికి వస్తాడు. ఏంటి కాంచన, కార్తీక్ పెళ్లి జరుగుతుంటే నన్ను పిలవలేదే? ఆహ్వానం లేకపోయినా అడ్డమైన వాళ్ళు ఈ ఇంటికి వస్తూనే ఉంటారుగా అని చెప్పేసి శివనారాయణ అంటాడు. నాకు తెలుసు మావయ్య గారు, మీరు నన్నే అంటున్నారుగా. ఏవండి, మీరు కాస్త నోరు మూసుకొని ఉంటారా?
ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వాగి తిట్టించుకోవడం తప్ప మీకు ఇంకొకటి చేత కదా. అది కాదు కాంచన, దయచేసి ఈ పెళ్లి జరిగే వరకు మీరు మౌనంగా ఉండండి, లేకపోతే నేను చచ్చినంత ఒట్టే అని అంటుంది. దాంతో కావేరి ఇప్పటికైనా తెలిసిందిగా నోరు ముయ్యండి అని చెప్పేసి అనగానే ఇక కావేరి అలాగే కాశీ స్వప్న కూడా చాలా సంతోషపడతారు. ఇంతలోకి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ఇక అక్కడే సుమిత్ర అలాగే దశరథ కూర్చొని వాళ్ళకి కన్యాదానం జరిపిస్తూ ఉంటే దీప మా అమ్మ నాన్న చేతుల మీదుగా నాకు కన్యాదానం జరుగుతుంది, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇక కార్తీక్ కాలు కూడా కడిగి కన్యాదానం చేస్తారు. ఇక తర్వాత అమ్మ తాలిబొట్టు కనిపించట్లేదు, అదేంటి అక్కడే ఉండాలి కదా అని చెప్పేసి అనగానే బావా ఆ తాళి నేను తీసేశాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. దాంతో ఇదేంటి పెళ్ళిలో తాలిబొట్టు కనిపించకపోవడం అంటే అశుభం, ఈ పెళ్ళి జరగనట్టే. ఏంట్రా కార్తీక్, నువ్వు అడిగిన కొంతమ్మ కోరికని మేము ఒప్పుకున్నాం, కానీ ఇలా జరిగిందేంటి? ఏంటి తాత పెళ్ళికి ఒప్పుకున్నాం కానీ తాలిబొట్టు లేకపోతే ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది? నేను కోరిన కోరిక ఎలా నెరవేరుతుంది? నువ్విచ్చిన మాట ఎలా నిలబెట్టుకుంటావు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. దాంతో శివనారాయణకి ఏం చేయాలో అర్థం కాక లోపలికి వెళ్ళి తన భార్య జ్యోత్స్న తాళిని తీసుకొస్తాడు. తాళి బొట్టు ఉంది, ఇదిగో తాళి, దీపం మెళ్ళో కట్టు. తాత ఇది నానమ్మ తాళి కదా, అంటే ఇది నాకు కదా, నా పెళ్లిలో ఈ తాళిని నాకు ఇస్తానని చెప్పావు కదా. ఇస్తానని చెప్పాను, కానీ ఇప్పుడు వీడికి నేను పెళ్లి చేస్తానని మాట ఇచ్చాను. ఇలా ఈ పెళ్ళి ఆగిపోతే మన ఇంట్లోనే అశుభం జరుగుతుంది. అప్పుడు ఈ నేను అనుకున్న కోరిక, నేను ఇచ్చిన మాటని కూడా తప్పిన వాడిని అవుతాను. అందుకే ఇదిగో తాళి అని అనగానే ఒక్కసారిగా ఇక కార్తీక్ అదే తాళిని దీప మెడలో కడతాడు. దాంతో దీప చాలా సంతోషపడుతుంది. జ్యోత్స్న అయితే ఇదేంటి, నేను దీప పెళ్ళి ఆగిపోవాలి అనుకుంటే దీపకి దక్కాల్సిన అదృష్టం కూడా దక్కింది, ఈ ఇంటి వారసురాలుగా ఆ తాళి దీప మెడలోనే పడింది అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.